Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే కొన్ని కొత్త శారీస్ తీసుకొచ్చానండి. మళ్ళీ ఆ శారీస్ చూపిస్తున్నా. అన్నీ ఒక 1050 లోపే అండి శారీస్. ఇప్పుడు నేను చూపించేటివన్నీ నేను బార్గింగ్ చేయకుండా డైరెక్ట్ రేట్స్ చెప్తున్నా, నేను సేల్ చేసే రేటు. ఇదైతే 270 అండి. ఇందులో 3 కలర్స్ తెచ్చా, అంటే ఒకటే 3 పీసులు తెచ్చా. ఎవరైనా కావాలంటే ఆన్లైన్ అయితే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది, లోకల్ వాళ్ళు అయితే డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. 270 అండి. తర్వాత ఈ విస్కోస్ జెరీలో ఇది ఒక కలరు ఎలా వస్తుంది శారీ అయితే. మొత్తం శారీ ఇలానే ఉంటుంది. ఇది 500 అండి. ఈ శారీ 500. అండ్ ఇది కూడా సేమ్, ఇది ఇలా ఉంది కాబట్టి చూపెట్టట్లే. ఈ శారీ కూడా సేమ్ 500. చాలా తక్కువకే ఇస్తున్నా అండి. ఇది మంచి కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ ఫ్లవర్స్, చిన్నగా రెడ్ కలర్ ఇలా బార్డర్ వచ్చి ఇది కొంచెం పట్టు టైప్ కనిపిస్తూ ఉంటుంది. ఇదైతే 600 అండి. నెక్స్ట్ బాందినీలో 2 శారీస్ తీసుకొచ్చా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్. ఇవి 550 అండి. ఓకేనా, 2 కలర్స్. నెక్స్ట్ ఈ శారీ ఇలా బ్లౌజ్ అయితే ఇలా వర్క్ వస్తుంది. మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు ఇది బాగా నడుస్తున్నాయి కదండి. ఫ్లవర్ వాలి శారీస్ ఇలా ఉంటుంది. శారీ ఇలా ఉంటుంది. ఇదైతే ఒక సింగిల్ పీస్ తెచ్చానండి, 650. అండ్ నెక్స్ట్ ఇది కూడా సేమ్ ప్రైస్. శారీ అయితే సాఫ్ట్గా మంచి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఇలా మొత్తం ఇలా ప్రింట్ వస్తూ ఉంటుంది.
ఇందులో కలర్స్ వేద్దామంటే లేకుండే అండి, సింగిల్ కలర్ తీసుకొచ్చా. అంటే ఈ డిజైన్లో నాకు నచ్చలేదు, బ్లూ కలర్ చాలా బాగుంటుందని బ్లూ కలర్ తీసుకొచ్చా. అంటే 650 ఇది కూడా. ఇంకా నెక్స్ట్ అయితే ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి లెనిన్లో కంఫర్ట్గా లైట్ వెయిట్, మనం ఎటన్నా క్యారీ చేసినా కానీ చాలా బాగుంటాయి శారీస్ అయితే. విత్ బ్లౌజ్ అండి ఇది. ఇలా వస్తుంది శారీ మొత్తం, మల్టీ కలర్ లాగా వచ్చింది. ఇందులో 2 శారీస్ తెచ్చాను. ఇవైతే 800 అండి. ఎంత బాగున్నాయో. ఇలా ఉంటుంది శారీ మొత్తం అయితే. ఒకటి బ్లూ తోటి మల్టీ కలర్ కాంబినేషన్ ఇది, ఇంకొకటేమో ఈ కలర్ కాంబినేషన్ అండి. ఇలా వస్తుంది శారీ. 800 అండి. 2 శారీసే ఉన్నాయి, ఎవరైనా నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు. అండ్ ఇది ఎరోడ్ సిల్క్ అని శారీ మొత్తం అయితే ఇలా వస్తుంది. మంచి షైనింగ్ క్లాత్ అండి. ఇది కూడా లైట్ వెయిటే. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇలా చాలా బాగుంది శారీ అయితే. ఇది కూడా 800 అండి. చాలా తక్కువకి ఇస్తున్నా, నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది ఫ్యాన్సీ పట్టు శారీ అండి. చూడండి, లైట్ వెయిట్ కూడా బాగా హెవీగా లేదు. ఇలా వస్తుంది శారీ. ఇది ఒకటైతే 1050 అండి, అంతే. ఇంకంత అన్నీ మన బడ్జెట్లో శారీసే. శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇది అండి శారీ 1050. కలర్ అయితే బాగుంది. కొన్ని జ్యువెలరీ ఇయర్ రింగ్స్ కూడా తెచ్చాను, అవి కూడా చూపిస్తాను. శారీస్ అయితే ఎవరైనా నచ్చిన వాళ్ళు మటుకు స్క్రీన్ షాట్ పెట్టేసి నేను కింద వాట్సాప్ నెంబర్ ఇస్తా, దానికి కావాలన్న వాళ్ళు పెట్టేయండి. ఫస్ట్ అయితే ఇందులో ఇది తీసుకొచ్చానండి, ఇది చూపిస్తా.
ఒకటి ఓపెన్ చేస్తా, రెడ్ కలర్ ఇలా ఉంటుంది. ఇందులో 2 తెచ్చానండి. ఈ కలర్లో ఒకటి, ఇదైతే ఇలా కింద డిజైన్ చాలా బాగా వచ్చింది లక్ష్మీదేవి పెండెంట్ తోటి. అన్నీ సేమ్. నేను గ్రీన్ ఒకటి ఓపెన్ చేస్తా. ఇలా ఉంటుందండి. 250 అండి ఇవి. ఈ 5 సేమ్ 250. నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ చూపిస్తాను. అండ్ దీంతో పాటు ఇది ఒకటి కూడా తీసుకొచ్చానండి. లాస్ట్వి బ్లాక్ బీడ్స్ నా దగ్గర ఇంకా కొన్ని ఉండే, అందుకోసం ఇది ఒకటి. ఇది కూడా లక్ష్మీదేవి పెండెంటే, చాలా బాగుంది. 220. ఇది 80 రూపీస్ అండి. ఇది కూడా 80 రూపీస్, 80 రూపీస్, 80 రూపీస్. ఇవైతే 200. ఇది కూడా 220 రూపీస్ అండి. ఇవి 150. ఇందులో 2 కలర్స్. ఇవి 120, జస్ట్ 120. Ear rings each one pair 30 rupees అండి ఇది. ఇంకా చాకర్స్, ఇవి కిడ్స్ చాకర్స్ ఒక రెండు తీసుకొచ్చినవి. ఇవి 220 అండి. ఇంకొకటి అండ్ లాస్ట్ ఇంకొకసారి పెట్టలే, ఇది కూడా అండి. ఇది వితౌట్ బ్లౌజ్ అన్నట్టు ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుంది. ఇది 450. Thank you for watching. Please subscribe my channel.